హలో అండి, welcome back to our channel. ఈరోజు నేను మీకు చూపించబోయే కర్రీ వచ్చేసి మేక పాయల కూర. చాలామందికి పాయలని తెలుసు, కొంతమందికి మేక కాళ్ళు అని కూడా తెలుసు. నేనైతే మేక కాళ్ళు అనే అంటాను, అందరికీ అర్థం కావాలి కదా అని మేక పాయలు అని అయితే చెప్పాను. నేనైతే ఇక్కడ ఒక మేక కాలు మొత్తం తీసుకున్నాను, అంటే 4 కాళ్ళు అనమాట. ఆ కాళ్ళను బాగా కాల్చాలి ఫస్ట్. నిప్పుల పైన అయినా సరే గ్యాస్ పైన అయినా సరే బాగా నీట్గా మొత్తం కూడా కాల్చుకోవాలి. మేమైతే ఇదైతే నిప్పుల పైనే కాల్చాము. కావాలంటే మనకు పొయ్యి అవైలబిలిటీ లేనప్పుడు గ్యాస్ పైన కూడా కాల్చుకోవచ్చు. నిప్పుల పైన అయితే ఏంటంటే ఇంకా బాగా చాలా నిదానంగా స్లోగా బాగా కాగుతుందనమాట. మొత్తం కూడా నిప్పుల పైన ఇట్లా మొత్తం కాల్చుకున్నాక ముక్కలన్నీ కూడా మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకోవాలి. పెద్ద పెద్దగా కాకుండా నేను ఇలా వీడియోలో చూపించినట్టుగా ఇలా మీడియం సైజులో కట్ చేసుకుంటేనే బాగుంటాయి అని చెప్పొచ్చు. ఇలా కట్ చేసుకున్నాక వీటికైతే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి నీట్గా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే మనం నిప్పుల పైన కాల్చుకున్నాం కాబట్టి ఏదైనా డస్ట్ ఉన్నా పోతుంది, నీట్గా అవుతుంది. పసుపు ఉప్పు వేసుకోవడం వల్ల కొంచెం ర్యాపిడ్ జరిగి నీట్గా క్లీన్ అవుతుంది. ఇలా వాటర్ పోసి ఒకటికి 2 సార్లు నీట్గానైతే ఇలా కడగాలన్నమాట. ఈ పాయల కూర అయితే హెల్త్కి చాలా మంచిదని చెప్పొచ్చు. ముక్కలన్నీ నీట్గా వాష్ చేసుకున్నాక ఈ మొత్తం కూడా కుక్కర్లో వేసుకొని ఉడికించుకోవాలి. మనం కుక్కర్లో కాకుండా వేరే గిన్నెలలో ఉడికిస్తే ప్రాబ్లం ఏంటంటే చాలా టైం పడుతుంది, గ్యాస్ వేస్ట్ అవుతుంది, టైం వేస్ట్ అవుతుంది. కుక్కర్లో అనుకోండి 7 to 8 whistles వచ్చే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఇలా ముక్కలన్నీ కుక్కర్లో వేసి ఇందులోనైతే మనం టీ స్పూన్ అల్లం, టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం, టేబుల్ స్పూన్ మసాలా అయితే వేసుకోవాలి. ఇవన్నీ ఏంటంటే ఫస్ట్ మనకి ముక్కలకు పట్టాలన్నమాట. ఇలా వేసి ఉడికించుకుంటే ఇవన్నీ కూడా ముక్కలకు పడతాయి. మళ్ళీ తర్వాత మనం గ్రేవీ కోసం మళ్ళీ కూడా వేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ అయితే ముక్కలకు పట్టడం కోసం ఇలా కూడా ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ కూడా ముక్కలకు పట్టడం కోసమే. మళ్ళీ మనం గ్రేవీకి సపరేట్గా మళ్ళీ చేసుకోవాల్సి ఉంటుంది, అది కూడా చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా క్లియర్గా చూసేయండి వీడియో అంతా. చూసిన ప్రతి ఒక్కరు మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. తర్వాత మనం ఈ ముక్కలలో వాటర్ అయితే ఈ ముక్కలు ఎన్నైతే ఉన్నాయో దానికి ఒక 3 రెట్లు ఎక్కువగా వాటర్ చూసుకొని పోసుకోవాలి. ఇందులోనూ ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత వాటర్ చెప్పాను కదా, 3 వంతులుగా పోసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి ముక్కలు ఇలా కనిపిస్తున్నాయి కదా, దానికి ఒక 3 రెట్లు ఎక్కువగా వాటర్ ఉండేటట్టు చూసుకొని పోసుకోవాలి. ఇక నార్మల్గా గిన్నెలో పెడితే ఏంటంటే ఉడకడానికి చాలా టైం పడుతుంది, గ్యాస్ వేస్ట్, టైం వేస్ట్ అనమాట. ఇలా కుక్కర్లో అయితే ఈజీగా ఉడికిపోతుంది. మనం 7 to 8 whistles వచ్చే వరకు ఉంచుకుంటే ఈజీగా ఉడికిపోతుంది, తొందరగా కూడా అవుతుంది. ఉడికేలోపు మనమైతే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే ఇలా నానబెట్టుకోవాల్సి ఉంటుంది. మీరు చింతపండు మాకు రసం వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్లో చింతపండు రసం కాకుండా కూడా మీరు చేసుకోవచ్చు.
ఇలా నేనైతే ఇక్కడ 7 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉంచాను. ఇంకా 7 విజిల్స్ వచ్చాక అయితే మనకి చూస్తే ముక్క ఇలా ఉడికిపోయిందనమాట. నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా ఉడికింది. ఒకవేళ మీకు ఉడకలేదు అనిపిస్తే ఇంకో 2 విజిల్స్ వచ్చే వరకు కూడా ఉంచవచ్చు, ఇంకో కొంచెం వాటర్ పోసుకొని కూడా. నాకైతే ఇక్కడ ముక్క చాలా బాగా ఉడికిపోయింది. 7 విజిల్స్కి అయితే నేను స్టవ్ ఆఫ్ చేశాను. బాగా ఉడికిపోయింది. ఇంకా ఇప్పుడైతే మనమైతే తాలింపు వేసుకోవాల్సి ఉంటుంది. దానికోసమని స్టవ్ ఆన్ చేసి మళ్ళీ ఒక వేరొక గిన్నెలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్లో ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే కారం కూడా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇక నూనె అంతా కూడా వేడయ్యాక ఇందులో స్పైసెస్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 మిరియాలు, ఒక బిర్యానీ ఆకు, కొంచెం సాజీరా అయితే వేసాను. ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక 4 పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకున్నాను. ఇంకా ఇవన్నీ ఫ్రై అయ్యేలాగా చూసుకుంటూ కలుపుకోవాలి మాడిపోకుండా. ఈలోపు మన కుక్కర్లో ఉడికిపోయిన ముక్కలను సూపు సపరేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మనకు అసలు ఈ కర్రీలో కాల్షియం ఎక్కువగా వస్తుందంటారనమాట. కాబట్టి ఆ కాల్షియం అంతా కూడా మనకి ఆ సూప్లోనే ఉంటుంది. ఆ సూప్ అస్సలు వేస్ట్ చేయొద్దు. మనం ఇలా సపరేట్ చేసుకున్నాక సూప్ పక్కన పెట్టుకోవాలి. ఇందులో ఒక మీడియం సైజ్ టమాటో కూడా కట్ చేసి వేసుకోవాలి తాలింపులోనే. వేసుకొని అంతా కూడా ఫ్రై అయ్యేటప్పుడు మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ అల్లం, టేబుల్ స్పూన్ పసుపు, కారం సరిపోని చూసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అయితే కారం వేసుకోవాలి. మనం ఆల్రెడీ ముక్కలలో వేసాం కాబట్టి అదంతా కూడా ఆవిరిలో వెళ్ళిపోతుంది అనమాట. కాబట్టి మళ్ళీ మనం టేస్ట్కి సరిపోను ఇక్కడ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. సపరేట్ చేశాక మనకైతే ఇంత సూప్ వచ్చింది. ఇంకా టమాటా గ్రేవీ అంతా ఫ్రై అయ్యాక అందులో మనం సపరేట్ చేసి పెట్టుకున్న ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ అలా ఇది ఉడికించుకోవాలి. ఆల్రెడీ మన కుక్కర్లో ఉడికిపోయాయి కాబట్టి 2 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికాక మనం సపరేట్ చేసి పెట్టుకున్న సూప్ కూడా ఈ కర్రీలో యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చింతపండు రసం పోస్తున్నాను కదా, మీరు వద్దనుకుంటే స్కిప్ చేసి ఇందులో కొంచెం నార్మల్గా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం చింతపండు రసం అయితే యాడ్ చేస్తున్నాను. ఇక చింతపండు అంతా కూడా ఇందులోకి పోసుకున్నాక మనం పులుపుకు సరిపోని చూసి వాటర్ కలుపుకోవాలి. ఇదంతా కూడా చిక్కపడేంత వరకు చూసుకోవాలి. టేస్ట్కి సరిపోను సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి కలిపి ఇంకా మూత పెట్టుకొని చిక్కపడేలాగా చూసుకోవాలి. లాస్ట్లో మళ్ళీ కొంచెం మసాలా యాడ్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఆల్రెడీ వేసాం కదా స్పైసెస్ అనుకుంటే కూడా స్కిప్ చేయొచ్చు. ఇలా మొత్తం అంతా కూడా చిక్కపడేంత వరకు మూత పెట్టుకున్నాక మనకైతే ఈ విధంగా ఉంటుంది. చిక్కగా అయ్యాక లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అయిపోతుంది.
ఇంతేనండి, హెల్తీ మేక పాయలకూర రెడీ. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి. బాయ్.